Welcome to Chakri bulls. Shri Shri Mata Maremma తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భంగా పుట్లూరు గ్రామం, కృష్ణగిరి మండలం, నంద్యాల జిల్లాలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత. న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత. ఈరోజు పుట్లూరులో జరిగిన న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. 21 పట్టెలు తిరిగి 2000, సారీ, 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్న ఈ జత. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో.
ప్రైజ్ అనేది?
ఫస్ట్.
ఎవరు?
గుంటూరు. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
బేటా వేస్తుంటే వచ్చి రోడ్డు మీద ఉండి చూస్తాడు. తాడు కూడా పట్టుకోడు. బస్ ఇంటికి బంద్ అయ్యాడు అవసరం.